immensely happy to be with you and second thing is that i feel proud to announce the 7th anniversary of our club on the next coming saturday

ఏ బ్యాంకో చూసుకోవడం డాడే దొంగతనం అంతా ఈజీనా ఈజీ కాదు ఏంటి అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా ఏటీఎం ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు లింగు లింగుమంటూ అంటూ ఒకటి కాపరా ఉంటాడు అన్ని గిఫ్ట్ కిటర్ అంతే పోలీసులు పట్టుకుంటే అబ్బో పోలీసులు

ఈ టేబుల్ రిజర్ట్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ ఈ టేబుల్ వారదే సార్ ప్లీజ్ సార్ ఒక్కసారి కూర్చుంటే అంతే నా టేబుల్ ఎక్కడ రా సార్ జస్ట్ మినిట్ సార్ నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను ప్లీజ్ సార్ క్లబ్ క్లబ్ పగ్గిలిపోతే ఈ టేబుల్ ఎవరిది రా సార్ మీదే సార్ వెళ్ళి మీ ఓనర్ని పిలువు ఓకే సార్ వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను పో

మీ స్టాఫ్ అందరికి మా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఫ్రీ ఓకే థ్యాంక్ యూ అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి ఓకే అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది హాయ్ సోపరా ఎవరు నువ్వు క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు మరి రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవడో తెలిస్తారు రెండు లక్షలు ఇస్తాను ప్యాంప్లాంటికి ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నాం ఏ ఇలా ఉంటాయి డబ్ల్యూరా ఎక్కడ చూసాం ట్యాట్నీ సెంటర్ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైజ్ సెంటర్లో ప్యాట్నీ నుంచి కి వచ్చాడు వాడే దొంగని నీకు తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది మీ ముఖం చూస్తే చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఇక ఏం చేస్తుంటావు ఆర్టిస్ట్ అండి రోడ్డు మీద వాడి బొమ్మ గీస్తావా ఏది చింపిసానండి మళ్ళీ గీస్తావా करंडशले इस्तारा है कम ऑन सर यू स्मॉल डाउट आ 2 लाख काश इस्तारा चेक इस्तारा सरीगा सरीगा गी आ बी यू किक दैट फैट बैक गेट बेटर कम ये अप ఫినిష్ అయిందండి ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు మెగాస్టార్ చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ అయిపోయి పర్పాటు గీసాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు రేపొచ్చి గీస్తాను సార్ కానీ వాడిని నేను చూసాను సార్ సరలేనే వదిలేస్తున్నా ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే మేడం చెప్పు మీరు అర్జెంట్ కి ఇంటికి రావాలి అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది అలాగా నేను ఫైవ్ మినిట్స్ లో వస్తాను మీ అడిగి ఉండండి బ్యాక్ పెయిన్ వెనకాల నర్వం ఎక్కడ లాక్ అయిపోయి ఉంటుంది ఏం చెయ్యకే చేయాల్సిన వయసులో చేయకపోతే ఇలాగ ఎక్కడ పట్టేస్తుంది

ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందా దొరికితే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి నొప్పిగా ఉందా ఇప్పుడు ఏం తేడా లేదు ఏం రావలేదు పైకి రామంటే నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి అక్కడ ట్రై చేద్దాం ఉండే ఉంటై ని చెప్పండి ఓకే ఇక్కడ ఏంటి మీరు మెడిసిన్ చేశారా అప్పుడు మా సిలబస్ వేరు మీకేం చెప్పారు మాకు చెప్పిన ప్రెజెంట్స్ పాయింట్స్ అన్ని వేరే నేర్పి మొట్టావా జస్ట్ రిలాక్స్ ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది అఖిల్ బంగారు బంగారు ఇదేదో ఆడిస్టెథెస్కోప్ లా ఉందే అవును అప్పుడు ఎవరో సార్ లవ్ లో పడ్డాడు ఆ అమ్మాయి అమ్మాయి ఒకటేనా కొంప వేరే వేరేనా అబ్బే ఒకటే మరి ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు థర్మామీటర్లు స్టెథెస్కోప్లు వస్తే నేను ఎంట్ర అవక తప్పదు ఒక పంచేయ నాన్న ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసి కమ్ ఓకే స్టార్ట్ మైండ్ ఫ్రిష్ గా ఉందా एक्सक्यूज मी गाय रईट सैडेट फील एवरीबडी स्टा गो गो एवरीबड़ी यु बॉडी बिलो ओके ఒక చెయ్యలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా బ్యూటిఫుల్ ఐడియా సినిమాటర్ల బొమ్మలోకి దొంగ నాకు మెంటల్ వస్తుంది గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు ఇస్తుంది ఇంటికి వెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది ఐ కెన్ అండర్స్టాండ్ యువర్ కండిషన్ బట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే బెటర్ ఇది ఆ అమ్మాయి ఎవరు జెనిఫర్ లోపేష్ ఆ అమ్మాయి బన్సీనా గంటసాల గారు ఎక్కడ కనపడరే ఆయన మూలు ఉన్నారండి వెళ్ళి నేను వచ్చా అని చెప్పు అంత షాక్ వద్దు కానీ గర్వీణ లక్ష్యం ఉన్నాయా లేవండి వీలబడి గురు లేదండి ఈ షాపు కట్టడానికి ఎంత అయిందా చాలా అయిందండి చాలా కొంతమంది ఉంటారు చాలా మంది ఉన్నారండి రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి నచ్చగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం అదే నాన్న వద్దినా సరే నువ్వు వెళ్ళు నమస్తే అన్నయ్య గారు ఎవరమ్మా గర్విడ్ లక్ష్మ కాదండి అఖిల్ మదర్ వెరీ గుడ్ అఖిల్ ఎవరు మీ అమ్మాయి బాగా తెలుసులేండి నమస్తే అంటే అఖిల్ అది ఆ రోజు టీవీ ఇచ్చారు ఓ ప్లాస్మా చాలా చాలా కూడా పెద్దది అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు ఇంట్లో మీ అమ్మాయి తెరచుకోప్ మర్చిపోయింది ఇచ్చి వెళ్దామని వచ్చాను మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులేమ్మా ఈ మధ్యవాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువ అయ్యాయిలే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను నీ కలవాలని వచ్చాను కాకపోతే బాగోలేదు వాడు ఎవడో తెలీదు కానీ నాన్న బండి నంబర్ రాసుకో ఎవరా నువ్వు నీ బావనే నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా Gold enough, right? People knock. నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఎందుకు రాడుతున్నా ఎందుకున్నా డిపార్ట్మెంటా నేను అడిగిన దానికి సమాధానం చెప్ప వాడు నా గర్ల్ ఫ్రెండ్ని నడిపించాడు అందుకొని కాదు ఇప్పుడు వీడిని కొట్టాలను ఎంతమందిని కొట్టీరో మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా అరే ఎట్రా ఏం చేస్తాం ఏంట్రా ఇవ్వేలాంటి రాక్షసుడియా నువ్వేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా